H M D A మాజీ డిప్యూటీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసుతో పలువురు ఐఏఎస్ అధికారుల్లో సైతం భయం మొదలైంది. పరిపాలనలో అదరగొట్టాల్సిన అధికారులు ఇప్పుడు భయంతో బెదిరిపోతున్నారు. ఎప్పుడు ఎలా ఏసీబీ విరుచుకుపడుతుందో అని కంగారు పడుతున్నారు. సోమేష్ కుమార్ నుండి మొదలుకొని తాజాగా ఆ లిస్టులో అరవింద్ కుమార్, రజత్ కుమార్ చేరారు. ఇంతకీ వీరు కంగారు పడటానికి కారణాలు ఇదిగో ఇవే. మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఏసీబీ ఎపిసోడ్తో చాలా మంది ఐఏఎస్ అధికారుల్లో చలనం వచ్చింది. తమ బినామీ ఆస్తులను రాత్రికి రాత్రే అమ్మకాలు సాగిస్తున్నారు. ఏసీబీ దాడులు చేసిన చిల్లిగవ్వ దొరకవద్దని అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. భార్య, పిల్లలు, తమ్ముడు, చెల్లెళ్ళు ఇలా అందరి పేర్ల మీద ఉన్న ఆస్తులను అమ్మకానికి పెట్టారు. తక్కువ రేట్ అయినా సరే అమ్ముడుపోతే చాలని వారు భావిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లబ్ధి పొందిన ఐఏఎస్ అధికారులు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కార్యాలయం చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం అయిన మరుక్షణం ఐఏఎస్ అధికారి సోమేష్ కుమార్ వ్యవహారం బయటపడింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హోదాలో అడ్డగోలు అనుమతులిచ్చి కోట్ల రూపాయల నిధులు దారి మళ్లించారని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. ఇప్పటి వరకు ఆయా నిధుల లెక్కలు తేలనే లేదు. ఇక తాజాగా హెచ్ఎండిఏ మాజీ డిప్యూటీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టాడని ఏసీబీ అధికారులు దాడులు చేసిన సంగతి తెలిసిందే. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులను గుర్తించారు వారు. ఎనిమిదవ రోజు కస్టడీలో ఆయన అనేక విషయాలతో పాటు ఐఏఎస్ అధికారి అరవింద్ విషయం బయటపెట్టారు. అడ్డగోలు అనుమతుల్లో అరవింద్ హస్తం ఉందని తెలిపారు. భవనాల అనుమతులు, ల్యాండ్ రిజిస్ట్రేషన్లలో తానే స్వయంగా విల్లా ల్యాండ్లతో పాటు సుమారు పది కోట్లకు పైగానే ముట్టజెప్పారని తెలిపారు. ఈ విషయం ఏసీబీ అధికారులు బాలకృష్ణ కస్టడీ పూర్తి కాగానే కోర్టులో కన్వెన్షన్ స్టేట్మెంట్లో కోర్టుకు తెలిపారు. ఈ కేసులో అరవింద్ కుమార్ కు ఏసీబీ అధికారులు నోటీసులు సిద్ధం చేయడంతో ప్రస్తుతం ఆయన అందుబాటులో లేరు. ఎలాగైనా ఐఏఎస్ అరవింద్ కుమార్ ని విచారించి నిజానిజాలు తెలుసుకోవాలని భావిస్తోంది. ఇక తాజాగా మరో ఐఏఎస్ అధికారి రజత్ కుమార్ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఆయన భార్య, పిల్లల పేర్ల మీద ఉన్న ల్యాండ్స్ మహబూబ్ నగర్ ప్రాంతంలో అమ్మకాలు సాగించడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లబ్ధి పొందిన అధికారులే కాదు, ఐఏఎస్ రిటైర్డ్ అధికారులు సైతం టెన్షన్ పడుతున్నట్లుగా వినికిడి. తీగ లాగితే డొంక కదిలినట్లు ఏ ఏ అధికారి భాగోతం బయట పడుతుందో మరి వేచి చూడాల్సిందే.